నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ వీడియోలో నేను మీతో SGOT గురించి మాట్లాడబోతున్నాను. SGOT ఇది కాలేయం యొక్క ఒకటి ఎంజైమ్. కాలేయంలో రెండు ఎంజైమ్స్ ఉంటాయి, అవి SGOT, sgpt. వీటి పనితీరు ఏమిటంటే సాధారణంగా SGOT, sgpt అనే ఎంజైమ్స్ మన కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి, అంటే మన కాలేయాన్ని సరిచేయడంలో సహాయపడతాయి. జి కి ఒకటి పేరు ఉంది, ఆ పేరును ఏఎస్టి ఏఎస్టి కూడా పిలుస్తారు. ఇది ఏమి చేస్తుంది అంటే ఇది మన ఎంజైమ్స్ను ప్రోత్సహిస్తుంది, మన కాలేయం యొక్క పనితీరును సహాయపడుతుంది. అంటే మన కాలేయంలో ఏ విధమైన గందరగోళం ఉందా లేదా అని తెలుసుకోవడంలో ఈ ఎంజైమ్ మనకు సహాయపడుతుంది. అలాగే SGOT కూడా మీ కాలేయం నష్టం ఉందా లేదా అని తెలియజేస్తుంది. ఒకటి, మేము పురుషుల గురించి మాట్లాడితే SGOT యొక్క సాధారణ స్థాయి రెండు వందల నలభై నుంచి రెండు వందల నలభై ఐదు వరకు యూనిట్ల పర్ లీటర్ ఉంటుంది. అదేవిధంగా మేము మహిళల గురించి మాట్లాడితే SGOT యొక్క సాధారణ పరిధి ఏడు నుంచి ముప్పై ఐదు వరకు యూనిట్ల పర్ లీటర్ ఉంటుంది. ఈ ఎంజైమ్ స్థాయి దీనికంటే ఎక్కువగా పెరిగితే ఇది మీ కాలేయం సరైన విధంగా పనిచేయడం లేదు లేదా మీ కాలేయం నష్టం అవుతున్నదని సూచిస్తుంది. ఇది మీకు కొవ్వు కాలేయం ఉందా లేదా అని సూచిస్తుంది. మీ SOT స్థాయి మీ రక్తంలో పెరిగితే ఇది మీకు హెపటైటిస్ ఉందా లేదా అని సూచిస్తుంది. వైరల్ హెపటైటిస్ కూడా ఉండవచ్చు, అలాగే హెపటైటిస్ కూడా ఉండవచ్చు. అలాగే ఇది కాలేయ సిరోసిస్ లేదా కాలేయ ఫైబ్రోసిస్ ఉందా లేదా అని కూడా సూచిస్తుంది. మీ SGOT స్థాయి ఎంత చాలా పెరిగిందో దాని మీద ఆధారపడి ఉంటుంది. మరియు ఇప్పుడు దీనికి వెనుక ఉన్న కారణాలను గురించి మాట్లాడుకుందాం. చాలా స్పష్టంగా SGT స్థాయి పెరగడం ఏ కారణం వల్ల జరుగుతుందో అది ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు చేతిపై లేదా మస్క్యులర్ గాయమైతే దానివల్ల మీ రక్తంలో హెచ్జిటి స్థాయి చాలా ఎక్కువగా పెరిగినట్లు కనుగొనవచ్చు. అదనంగా మరొక కారణం వీరు తీసుకుంటున్న కొన్ని మందులు, ఇవి మీ రక్తంలో SGOT స్థాయిని పెంచుతాయి. ఇప్పుడు మనం ఏమి చేయాలి అంటే SGOT స్థాయి పెరిగితే మన కాలేయం పనితీరును మెరుగుపరచడానికి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. మనం కాలేయం పనితీరును మరింత దెబ్బతీయే ఆహారం తీసుకోకూడదు. మనం ఏ విధమైన ఆహారం తీసుకోవాలి అంటే యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉన్న ఆహారం తీసుకోవాలి. మన ఆహార పదార్థాలు లేదా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్న ఆహారం తీసుకోవాలి. మనకు ఉన్న అన్ని ఆకుపచ్చ కూరగాయలను తీసుకుంటే మీరు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచవచ్చు మరియు మీ పెరుగుతున్న SGOT స్థాయిని కూడా తగ్గించవచ్చు.
అదనంగా మనకు ఉన్న అనేక పండ్లు, ఉదాహరణకు ఆప మరియు పపాయ, ఇవి కూడా యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటాయి మరియు యాంటీ లక్షణాలు కూడా ఉంటాయి. మీరు వీటిని తీసుకుంటే మీ SGOT స్థాయిని తగ్గించవచ్చు. అలాగే మనకు ఉన్న డ్రై ఫ్రూట్స్, ఉదాహరణకు కాజు, ఇందులో డెబ్బై ఐదు శాతం కొవ్వు ఉంటుంది. ఇది మంచి కొవ్వు. ఇది మన ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ను సమతుల్యం చేస్తుంది. అంటే మన మంచి కొవ్వు కొలెస్ట్రాల్ను సమతుల్యం చేస్తుంది మరియు చెడు కొలెస్ట్రాల్ మన శరీరంలో ఏర్పడకుండా అడ్డుకుంటుంది. అందువల్ల మనం కొలెస్ట్రాల్ సమస్యలు ఎదుర్కోము. కాజు తీసుకోవడం ద్వారా మీరు మీ SGOT ఎంజైమ్స్ అంటే ఎస్జిటి పెరిగిన స్థాయిలను తగ్గించవచ్చు. అదనంగా వాల్నట్ మరియు కిష్మిష్ వంటి వాటిని కూడా తీసుకుంటే మీరు మీ ఎస్జిటి స్థాయిని తగ్గించవచ్చు. అందువల్ల ఎస్జిటి పరీక్ష ఎందుకు జరుగుతుందో మరియు దాని అవసరం ఏమిటో మీకు అర్థమైంది అని నేను ఆశిస్తున్నాను. ఈ రోజులో అంతే. తరువాతలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.